Здравствуйте, добро пожаловать. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను Kinnera, Kazakhstan నుండి. నాకు కామెంట్స్ రాసే వాళ్ళలో చాలా మంది కొన్ని కామన్ క్వశ్చన్స్ అడుగుతున్నారండి. అదేంటంటే కజాక్ వచ్చినప్పుడు ఇంపార్టెంట్ మెయిన్గా ఏమేం ప్లేసెస్ విజిట్ చేయాలి, 4 డేస్ అయితే ఎలా, 5 డేస్ అయితే ఎలాగా, ఏదైనా చెప్పండి అని కామెంట్స్ రాస్తూ ఉన్నారు. కజాక్కి విజిటింగ్కి వచ్చే మన ఇండియన్స్కి వీసా ఫ్రీ విజిటింగ్ మాక్సిమం 15 డేసే కాబట్టి నేను ఒకటి ప్లాన్ చేశాను. Starting from 5 days to 15 days, 5 days itinerary, 6 days అయితే ఎలా, 7 డేస్ అలాగా 15 డేస్ ఐటనరీ వరకు డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సహజంగా బయట దేశాలు వచ్చి 1-2 రోజుల్లో అయితే వెళ్ళిపోవాలనుకోరు కదా, సో అందుకే నేను బేసిక్ గా 5 డేస్ ఐటనరీ తోటి స్టార్ట్ చేస్తున్నాను. So come on, let's start. Almaty surrounding regions లో మీరు ఏ ప్లేస్ ప్లాన్ చేసినా కూడా ఫుల్ 1 డే పట్టేస్తుందని గుర్తుంచుకోండి. అలా కాకుండా విదిన్ the city అనుకుంటే గనక డే 1 మీరు ఫేమస్ ల్యాండ్ మార్క్ కోక్టబే చూడొచ్చు. అక్కడ పిల్లలకి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇది కూడా ఆల్మోస్ట్ ఫుల్ డే పట్టేసే ప్లేస్. అండ్ డే 2 మీరు Almaty city trip, Republic Square, Central Museum and Panfilov Park plan చేసుకోవచ్చు. అదయ్యాక డే 3 మీరు కోల్సై లేక్ ప్లాన్ చేయండి. అండ్ ఇది కూడా ఫుల్ డే పట్టేస్తుంది. But remember the most beautiful place అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే దీన్ని jewel of the Tian Shan mountain అని కూడా అంటారు. ఇదయ్యాక డే 4 మీరు చారిన్ కెనియాన్ కి ప్లాన్ చేయొచ్చు. ఈ ప్లేస్ కూడా చాలా చాలా బాగుంటుందండి. లోయల్లో ఉన్న ప్యాలెస్ లా ఉంటుందన్నమాట, తప్పకుండా చూడండి. ఇదయ్యాక మీరు డే 5 ఆల్టిన్ ఎమెల్ నేషనల్ పార్క్ చూడండి. ఈ ప్లేస్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇది 5 day itinerary అండి. ఓన్లీ 5 డేస్ కాబట్టి ఇవి మాత్రమే చెప్పాను. బట్ ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. బేసిక్ 5 డేస్ కి మాత్రం ఇవి ఇంపార్టెంట్ ప్లేసెస్ అని కన్సిడర్ చేయవచ్చు. బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ చిన్న వీడియో చేశాను. బట్ ఇందులో నేను మెన్షన్ చేసిన ప్లేసెస్ లో కొన్ని ఆల్రెడీ ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, మరి కొన్ని ప్లేసెస్ సూన్ రిలీజ్ చేస్తాను. ఇలాగే 6 day, 7 day till 15th day itinerary వరకు ఫుల్ ట్రిప్ తో నేను ప్రతి వీడియో మీకు రిలీజ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ కొట్టేయండి. అలాగే మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం నాకు సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్, до свидания.
Please like and share and subscribe. Thank you.